Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. రానున్న రోజుల్లో బంగారం రేట్లు తగ్గేటువంటిది లేదు, డాలర్ రేటు పడిపోయేటువంటిది లేదు, డాలర్ ఇంకా బలపడింది. అండ్ ట్రంప్ గారి మాటలు వాటిని విశ్వసించడానికి కూడా లేదు. ఎప్పుడు సాఫ్ట్గా మాట్లాడతాడో, ఎప్పుడు డైరెక్ట్గా అటాక్కి వెళ్తాడో తెలియనటువంటి పరిస్థితి. ఎందుకు ఈ మాట అనాల్సి వస్తుంది? మొన్నటిదాకా కూడా ఇంకేముంది, భారతదేశం అభివృద్ధి చెందాలి, భారతదేశం మాకు మిత్రులు, రష్యా పుతిన్తో కలిసి మేము ప్రపంచాన్ని ముందుకు తీసుకెళ్తాం, ఈ రకమైనటువంటి వ్యాఖ్యలు ఇవన్నీ కూడా చేశాడు. కానీ బ్యాక్ ఎండ్లో మళ్ళీ వచ్చేసరికి ఇప్పుడు చేస్తున్నటువంటి వ్యాఖ్యలు ఏంటంటే, రష్యా నుంచి క్రూడ్ ఆయిల్ కొనుగోలు చేసే దేశాల కట్టడికి కొత్త బిల్లు కూడా తీసుకొచ్చేసాడు. కొత్త అమెరికా సెనెట్ తెచ్చేసింది ఏంటంటే, అలాంటి దేశాల మీద 500% టారిఫ్ విధించేలా బిల్లును సెనేటర్ లిండ్సే ప్రతిపాదించారు. దీనికి ప్రెసిడెంట్ ట్రంప్ మద్దతు ఇచ్చారు. సో ఇండియా, చైనా ఈ దేశాలన్నిటి మీద కూడా ప్రభావం పడబోతోంది. 500% టారిఫ్లు. 100% టారిఫ్లకి 50% టారిఫ్లకే ఒక రకమైనటువంటి పరిస్థితి ప్రస్తుతం నెలకొంది. ఉద్యోగాలు ఉంటాయా పోతాయా తెలియనటువంటిది. అండ్ ఎక్స్పోర్ట్స్ అండ్ ఇంపోర్ట్స్ మీద పడుతున్నటువంటి భారం, అలాగే గోల్డ్ రేట్లు మిగతావన్నీ కూడా పెరుగుతున్నటువంటి తీరు, ఇంకా చాలా ఉన్నాయి. ఇప్పుడు ఏకంగా 500% టారిఫ్ దాని మీద విధిస్తే ఇక పూర్తిగా మన దగ్గర నుంచి ఎక్స్పోర్ట్స్ ఇవేమి ఉండవు. వాళ్ళ దగ్గర నుంచి మాత్రం ఇంపోర్ట్స్ మాత్రం చేసుకోవాలంతే. మనం 100% టారిఫ్ వేస్తున్నాం, ఎందుకు వేయకూడదు మీ మీద అని చెప్పి 500 దాకా వెళ్తున్నాడు. మరి నమ్మాలా ఇప్పుడు? ట్రంప్ అందరికీ కూడా మద్దతు ఇస్తాడు, లేదంటే అందరితో స్నేహితంగా ఉంటాడు, నరేంద్ర మోడీ గారికి బాగా కావాల్సినటువంటి వాడంటే ఇక్కడే నరేంద్ర మోడీ గారు తీసుకోవట్లేదుగా డెసిషన్స్ అనేవి. కానీ ట్రంప్ మాత్రం ఇష్టారీతిని వ్యవహరిస్తూ పక్కన పుతిన్తో కలిసి ఇంకేముంది, రష్యాతోటి ఎప్పుడు సత్సంబంధాలే ఉన్నాయి మాకు అని చెప్పి ఇద్దరు కలుస్తారు, మాట్లాడుకుంటారు, అంతా అవుతుంది. ప్రపంచం మీదకి చూపించే ఒక మాస్క్ మాత్రమే. బట్ బిహైండ్ that ఇదిగో ఇలాంటివి కూడా వస్తూనే ఉన్నాయి. రష్యా నుంచి ఎవరైతే క్రూడ్ ఆయిల్ కొనుగోలు చేస్తున్నారో వాళ్ళందరి మీద కూడా 500% టారిఫ్లు విధించడానికి ఇప్పుడు అమెరికా నిర్ణయం తీసుకుంది. బిల్లు కూడా సెనేటర్లు పాస్ చేశారు. ఎలా ఉండబోతోంది ఇంపాక్ట్ అనేది చూడాలి. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.